BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఆనందం ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది కాబట్టి కొన్ని కొంటె ప్రశ్నలకు చిలిపి సమాధానాలు ఈరోజు మనం విందాం. పెంపుడు కోడి భయపడేది ఎప్పుడు అన్న ప్రశ్నకు సమాధానం కొత్త అల్లుడు ఇంటికి వచ్చినప్పుడు. అలాగే మనకు అర్థం కాకుండా భద్రంగా దాచుకునేది ఏది అంటే డాక్టర్ రాసి ఇచ్చిన prescription. Doctor driver comment please అన్న ప్రశ్నకు డాక్టర్ చేతిలో ఒక ప్రాణమే ఉంటే డ్రైవర్ చేతిలో 30 ప్రాణాలు ఉంటాయి. అలాగే సన్యాసికి సంసారికి తేడా ఏమిటి అన్న ప్రశ్నకు ఒకరు పులి చర్మంపై పడుకుంటారు, ఇంకొకరు పులితోనే పడుకుంటారు. భర్తను భార్య మావారు అని అంటుంది ఎందుకు అన్న ప్రశ్నకు మరి అప్పుడప్పుడు వార్ అంటే యుద్ధం జరిగేది అతనితోనే కాబట్టి. పొలాలు అభివృద్ధి చెందితే అన్న ప్రశ్నకు ప్లాట్లు అవుతాయి అన్న సమాధానం. డాక్టర్ విస్తుపోయేది ఎప్పుడు అన్న ప్రశ్నకు రోగం ఎంత ముదిరిపోయేదాకా ఎందుకున్నారని అడిగితే ఆరోగ్యశ్రీ వస్తుందని పేషెంట్ చెప్పినప్పుడు. సారీ అనే పదం చాలా చిత్రంగా ఉంటుంది. మనం సారీ చెప్తే మన వాళ్ళు దగ్గరవుతారు, అదే డాక్టర్ సారీ చెప్తే మన వాళ్ళు మనకు దూరం అవుతారు. ప్రపంచంలో రెండు అతి ప్రమాదకరమైన మారణాయుధాలు భార్య కన్నీరు, పక్కింటి అమ్మాయి చిరునవ్వు. మనం తినే ప్రతి మెతుకును భగవంతుడు నిర్ణయిస్తాడు, కానీ ఆ మెతుకు బిర్యానీయా సద్దన్నమా అనేది భార్య డిసైడ్ చేస్తుంది. ఎన్ని జియో లాంటి నెట్వర్క్లు వచ్చినా, ఎంత ఇంటర్నెట్ స్పీడ్ వైఫైలు బ్రాడ్బ్యాండ్లు వచ్చినా, నలుగురు ఆడవాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటే జరిగే డేటా ట్రాన్స్ఫర్ స్పీడ్ అందుకోవడం చాలా కష్టం సుమి. మీరు నవ్వుకోవడం కాదు, అందరికీ ఈ వీడియోని పంచి ఆ ఆనందాన్ని 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. అలాగే మా వీడియో లైక్ చేసి బెల్ బటన్ నొక్కండి.